ఇవాళ మేము green peas sweet corn masala చేసుకుంటున్నాము. సో దానికి ముందుగా మనం ఆయిల్ వేసుకుని అందులో మసాలా ఐటమ్స్ ప్లస్ ఆనియన్, అల్లం వెల్లుల్లి, యాలక్కాయలు, దాల్చిన చెక్క, లవంగాలు వేసాము. ఇందులో మనం కొంచెం మలాయి లాగా మంచి క్రీమీగా రావాలనుకుంటే అడిషనల్గా మనం జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. ఇవంతా కూడా మనం గ్రేవీకి యూస్ చేస్తాం కాబట్టి అల్లం వెల్లుల్లి కూడా కావాలంటే చిన్న చిన్నగా చేసుకోవచ్చు. గ్రైండ్ చేసేస్తాం కాబట్టి డైరెక్ట్గా వేసేసినా మనకి టైం సేవ్ అవుతుంది. ఇవి లైట్గా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసరికి ఉల్లిపాయలు మనం ఇందులో టమాటా వేసుకుందాం. ఇదంతా మనం ఓన్లీ గ్రేవీ కోసమే. వీటిల్లో కూడా కొంచెం సాల్ట్ వేసుకున్నాము. మిక్సీ వేసుకున్నప్పుడు మాత్రం ఈ మసాలా ఆకు తీసేయాలి.
చల్లారాక మనం దీన్ని బ్లెండ్ చేసి గ్రేవీ కింద చేసుకుందాము. ఇప్పుడు కూరకి మనం కొంచెం ఒక డ్రాప్ ఆయిల్ వేసుకుని అందులో షాజీరా కానీ జీలకర్ర కానీ, అలానే కొంచెం మనకి జీడిపప్పు అలా తగలడానికి విడిగా జీడిపప్పు, అలానే ఇందులోనే మనం క్యాప్సికమ్ అనేది యాడ్ ఆన్ ఉంటే వేసుకోవచ్చు, అది కూడా మంచి టేస్ట్ యాడ్ అవుతుంది మన మసాలా కర్రీకి. సో మేము already frozen green peas and sweet corn use చేస్తున్నాం కాబట్టి మనం విడిగా మళ్ళీ ఉడికించక్కర్లేదు.
క్యారెట్ వచ్చేస్తుంది. క్యారెట్ కనిపిస్తుంది.
సో ఇందులోనే నేను కొంచెం గరం మసాలా, పసుపు, మిర్చి పౌడర్, అలానే పెప్పర్ పౌడర్, ఈ మూడు కూడా మనం కలిపి వేసేద్దాం. మామూలుగా హోటల్స్లోనూ చాలా ఆయిల్ వేసుకుని ఇవన్నీ వేయిస్తారు. దాని బదులు మనం ఇలా వేసేసుకుని ఇందులోనే నీళ్ళు కానీ లేదా మనం ఇప్పుడు వేసుకోవాల్సిన గ్రీన్ పీస్ అలానే స్వీట్ కార్న్ వేసేసుకుంటే అవి వీటికి ఇంకిపోతాయి. సో ఇంక మనకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోక్కర్లేదు.
చాలా చాలా ఇంకొక దాన్ని బట్టి మనం ఇలా చేసుకోవచ్చు. సో ఆ మిక్స్చర్ వేసేద్దాం ఇప్పుడు మనం. ఒక 3 మినిట్స్ ఉడికాక మనం ఇలాగా కసూరి మేతి వేసుకుందాం. దీంతో పాటు ఇంకొంచెం సాల్ట్, కొంచెం క్రీమీగా కావాలి అనుకుంటే పైన క్రీమ్ వేసుకోవచ్చు, లేదా కొంచెం పాలైనా వేసుకోవచ్చు. వావ్, చూడ్డానికి రెస్టారెంట్కి మించిపోయినట్టుంది. ఫినిషింగ్ మనం ఇలాగా కొత్తిమీరతో డెకరేషన్ చేసుకుందాం. సో చూడ్డానికి సూపర్ ఉంది. సో మన రోటీతో టేస్ట్ చేద్దాం. Let's taste.
సూపర్. జీడిపప్పు కూడా సూపర్ ఉంది టేస్ట్. మస్ట్ ట్రై ఇది కూడా.